నమస్తే, నేను మధు. బంగారు ప్రియులకు గుడ్ న్యూస్. మొన్నటి వరకు బంగారం ఎగబాకుతూ వచ్చింది, కానీ ఉన్నట్టుండి పతనానికి దారి తీస్తుంది. మరి బంగారం ఇక తగ్గుతుందా, లేదంటే మళ్ళీ రెక్కలొచ్చి పెరుగుతూనే వెళ్తుందా? అయితే ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ నండూరి రవికుమార్ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మొన్నటి వరకు బంగారం ధరలు ఎలా ఉన్నాయంటే సామాన్యులు బంగారం కొనాలంటే భయపడే స్థాయికి ఎగబాకాయి. కానీ ఇప్పుడు చూస్తుంటే సడన్ గా అతి భారీగా ఇప్పుడు కుంగిపోతున్నాయి బంగారం వెండి ధరలు. మరి ఇక్కడైనా కూడా ఇప్పుడు ఇప్పటి నుంచైనా సరే ఇలాగే తగ్గుతూ వస్తాయి, మళ్ళీ పెరుగుతాయి అంటారా?
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సామాన్యుడు బంగారం ఎందుకు కొనాలి? నేను ఇది గతంలోనే చెప్పాను, ఇప్పుడు క్రాష్ అయిన తర్వాత ఇవాళ వచ్చి చెప్పింది కాదు, గతంలోనే చెప్పాను. అవసరం, తప్పదు. ఏదో ఇప్పుడు మనకి మన ఇళ్లలో అందరికీ తెలుసు కదా, పెళ్ళి అంటే ఒక పది తులాలు ఇరవై తులాలు లేనిదే పెళ్లి జరగదు తెలుగు పెళ్ళిలో, తెలుగు నోట్ల.
అవును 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 అవును
కాబట్టి తెలుగు వాళ్ళందరూ ఆ విధంగా కొనుక్కుంటారు. అలాగే మన తమిళనాడులో కొనుక్కుంటారు, అలా సౌత్ ఇండియాలో ఇవంతా పెళ్ళిళ్ళే కొనుక్కుంటాం.
అవును
అలాంటి అవసరాలప్పుడు ఎంత రేట్ అయినా తప్పదు.
అవును
అది అమ్ముకోవడానికి కాదు, అది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కాదు, అది ఫర్ ఎవర్ ఉంటుంది. ఒక వాల్యూ, దానికి సెంటిమెంటల్ వాల్యూ అటాచ్ అయ్యి ఉంటుంది, ఎమోషనల్ వాల్యూ అటాచ్ అయ్యి ఉంటుంది.
అవును అవును అవును
నా పెళ్ళి ఎప్పుడు నా పెళ్ళి ఎప్పుడు అని చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి అది ఎప్పటికీ అమ్మరు. కాబట్టి దాని అప్పుడు మన రేటు గురించి పెట్టుబడి దృష్ట్యా ఆలోచించాం. పెట్టుబడి దృష్ట్యా ఆలోచించేవాళ్ళు అంటే ఎవరైతే బారు Gold కొంటారో, ఎవరైతే పేపర్ Gold కొంటారో అలాంటి వాళ్ళందరూ కూడా టైమింగ్ చూసుకోవాలి, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ చూసుకోవాలి, లాభం వస్తుందా లేదో చూసుకోవాలి, వాళ్ళు చూసుకోవాలి. కాబట్టి వాళ్ళ గురించి మనము ఇప్పుడు మీరు అడిగింది వాళ్ళ గురించి అయితే బంగారం ఉరుకులు పరుగులు, అది కూడా మనం అది కూడా కొంచెం మ్యారథాన్లో వెళ్ళినప్పుడు కూడా ఒక టైమింగ్ అని ఇంత టైమింగ్లో ఇంత దూరం డిస్టెన్స్ వెళ్ళగలుగుతూ ఉంటాం.
అవును
అది కూడా ఊహించకుండా ఎవ్వరూ ఊహించని విధంగా బంగారం రెండు లక్షలు చేరుతుంది, రెండు లక్షలు చేరుతుంది అని చెప్పి ప్రతి వాళ్ళు అప్పు చేసి చొప్పు చేసి, నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది అయితే భూములు అమ్ముకుని కూడా బంగారాలు పెట్టారు.
అవును
అంత పిచ్చి పట్టించేసింది అనమాట మీడియా. ఇది హైప్, మీడియా క్రియేట్ చేసినటువంటి హైప్. చాలామంది కూడా దీన్ని ఎన్కాష్ చేసుకుని జ్యువెలరీ షాప్స్ వాళ్ళు, తర్వాత మన కొంతమంది అనలిస్టులు తెలియకుండా కూడా దీని గురించి ఆ విధంగా చెప్పితే అది దూసుకుపోయింది. ఇప్పుడు కరెక్ట్గా కిందకు వచ్చింది. కానీ అప్పుడే వచ్చేసింది, అప్పుడే మనం కొనుక్కోవచ్చా, ఈ లెవెల్లో కొనుక్కోవచ్చా అంటే లేదమ్మా, లేదు. నా ఉద్దేశంలో twenty four carat gold one lakh twenty ఖచ్చితంగా టచ్ అవుతుంది.
ఓ
అంటే అప్పుడు మన ట్వంటీ టూ క్యారెట్ అంటే మీరు పెట్టుకుంటే ఆర్నమెంటల్ Gold ఉంటాయి కదా, అది దానికంటే ఇంకొక టెన్ పర్సెంట్ తక్కువ ఉంటే one lakh five thousand, one lakh ten thousand below ఖచ్చితంగా వస్తుంది.
అవునవును
అప్పుడు మనం కొనుక్కుంటే బంగారం అన్నది ఏంటంటే లాంగ్ టర్మ్, మరీ ఇలా పరుగులు పెట్టింది ఇది ఫస్ట్ టైం మనం ఇలా చూసామన్నమాట.
అవును అవును అవును
మా జనరేషన్ మొత్తంలో నేను ఫస్ట్ టైం ఈ విధంగా చూసింది.
అవును అవును
ఎప్పుడు ఇలా కాలేదు. ఇలా ఎందుకు అయ్యింది, ఎవరు ఈ బంగారానికి ఇలా హోల్డింగ్ చేశారు అని అంటే చాలా కారణాలు ఉన్నాయి. ఏ కారణాలు ఉన్నా అవన్నీ కూడా ఒక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఒక రిపబ్లిక్ ఆఫ్ చైనా పీపుల్, లేకపోతే ఒక పెద్ద సింగపూర్ బ్యాంకు, లేకపోతే యూఎస్ బ్యాంక్స్, హయ్యెస్ట్ లెవెల్లో ఫెడరల్ బ్యాంక్స్, ఇవన్నీ చేసినటువంటి ఈ గేమ్ ఇది. ఈ గేమ్లో మనలాంటి వాళ్ళు సామాన్య మానవుడు బలి కాకూడదు.
అవును
కాబట్టి ఎవరైనా పెట్టుబడి దృష్ట్యా పెట్టదలుచుకుంటే మాత్రం ఇంకా వేచి ఆచి తూచి అప్పుడే కొనుక్కోవాలి.
చూడాలి చూడాలి.
ఇది సరైన సమయం కాదు.
వెండి కూడా సార్, వెండి కూడా సార్, అసలు ఆ వెండి నార్మల్ పీపుల్స్ బంగారం కొనలేని వాళ్ళు వెండి కొనేవాళ్ళు. వెండి పట్టీలంట, వెండికి కూడా ప్రాముఖ్యత ఉంది. కానీ వెండి మాత్రం కేజీ నాలుగు లక్షల వరకు వెళ్ళింది సార్. ఇప్పుడు సడన్ గా ఉన్నటువంటి డెబ్బై ఐదు వేలు తగ్గిపోయింది వెండి. మరి వెండి ఇంకా వెండి కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయంటారా?
కరెక్ట్. వెండి ఇప్పుడు ఇంకోటి ఏంటి, బంగారానికి వెండికి, బంగారం only ornamental gold, purely only for this decoration purpose, అందాన్ని ఎన్హాన్స్ చేయడానికి మాత్రమే వాడతారు.
అవును అవును.
వెండి ఏమిటంటే దానికి చాలా వేరియస్ యూజెస్ ఉన్నాయి. సపోజ్ మనం తీసుకున్నామంటే కెమికల్ యూజెస్ ఉన్నాయి, బ్యాటరీస్లో వీటిలో వాటిలో కూడా వాడుతుంటారు, చాలా ఇండస్ట్రియల్ యూజెస్ ఉన్నాయి. సో అందువల్ల వెండికి బంగారం కంటే ఎక్కువ డిమాండ్ ఉండి, అండ్ ఇంకో పక్కన ఏంటి, చైనా వాళ్ళు ఆ వెండి ఎక్కడికక్కడ దాచేశారు వాళ్ళు, అది రిలీజ్ కాని వల్ల, అందువల్ల సప్లై తక్కువైపోయింది.
ఓ
ఆ డెలిబరేట్గా చేసిన పని ఇది. ఇప్పుడు మనకి ఇది అనాలిసిస్ చేస్తే ఎందుకు ఇలా క్రాష్ అయిందని అనలైజ్ చేస్తే అన్ని మెటల్స్ క్రాష్ అయినాయి. కాపర్ క్రాష్ అయింది, బ్రాస్ క్రాష్ అయింది, వెండి క్రాష్ అయింది, బంగారం క్రాష్ అయింది, అన్నీ క్రాష్ అయినాయి. కాబట్టి దీని వెనకాతల ఎవరు ఇలా చేశారనేది కొన్నాళ్ళకి మనకు బయటపడుతుంది. ఇది ఒక హైపుడ్, అంటే ఆర్టిఫిషియల్గా దీన్ని మనకి stock మార్కెట్లో ఎలా బూస్టప్ చేసి చేస్తారో ఆ విధంగా జరిగినటువంటి వ్యవహారం అన్నమాట ఇది. కాబట్టి వెండి కూడా ఖచ్చితంగా ఈ రేట్లు అయితే ఉండవు. వెండి కూడా ఖచ్చితంగా two and half lakhs minimum, ఇంకా తగ్గినా ఆశ్చర్యపోకర్లా, అంతకైతే తగ్గాలి. ఎక్కడ లక్ష రూపాయలు, ఎక్కడ నాలుగు లక్షల రూపాయలు, ఏ విధంగా పరిగెట్టింది వెండి, ఏ విధంగా అనూహ్యంగా పరిగెట్టింది.
అవును అవును.
అండ్ అంతకు ముందర ఎప్పుడూ లేనిది వెండి పాత్రలో తింటే మంచిదిట, వెండి పాత్రలో బంగారు పువ్వు పెట్టుకుని తింటే మంచిదిట, ఇలాగా ఎంత అంటే దాని మీద అంత హైప్ క్రియేట్ చేసేసారు. అండ్ చాలామందికి ఎన్నో వీడియోస్లో ఎన్నో ఛానల్స్లో నేను చెప్పడం జరిగింది, ఈ విధంగా పెరగటం వల్ల సమాజంలో ఇంకా మనకి సేఫ్టీ కన్సర్న్స్ వస్తాయి. ఒక చిన్న నగ చెవిలో చెవి దిద్దున్నా కూడా వాడు క్రైమ్ రేటు పెరిగే అవకాశం ఉంటుంది.
అవును.
కాబట్టి అది హెల్తీ కాదు. So whatever has happened yesterday చాలా మంచిది, ఇంకా తగ్గుతుంది. వెండి కూడా ఖచ్చితంగా త్రీ ల్యాక్స్ కాదు, టూ అండ్ హాఫ్ ల్యాక్స్ బిలోనే వచ్చేస్తుంది. అంటే మేబీ టూ ల్యాక్స్కి వచ్చిన అవసరం ఒక్కర్లా. ఆ రేటుకి వచ్చిన తర్వాత మాత్రమే మళ్ళీ మనం కొనుక్కుని కాస్త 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 ఒకేసారి, మనం ఒకేసారి కేజీ కొనుక్కోకూడదు, హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ అలా కొనుక్కుంటూ వెళ్తే over a course of time వెండి కూడా రేటు పెరుగుతుంది.
అవును అవును.
అంతే తప్పితే ఇప్పుడు బంగారం వెండి అన్నది ఒక ఎసెన్షియల్ ఐటెం లాగా అంతకుముందు ఎప్పుడూ లేనిది. ఇప్పుడు బియ్యం రేట్లు పెరిగిపోయాయని బాధపడ్డాం, ఓకే, కందిపప్పు రేటు పెరిగిపోయింది బాధపడ్డాం, ఉల్లిగడ్డల రేటు పెరిగిపోయి బాధపడ్డాం, అవి లేకుండా మనం వంటలు లేవు.
అస్సలు
కానీ బంగారం వెండి లేకుండా మనం బతకలేవా?
బతకగలం సార్, ఎందుకు బతకలేము? కానీ ఇది బంగారం అనేది ప్రజలకు ఒక సెంటిమెంట్ సార్. ఎందుకంటే మీరు అన్నట్టు కళ్యాణానికి కావచ్చు, లేకపోతే ఇంట్లో ఏ శుభకార్యాలైనా, చిన్న పిల్ల పుట్టినా ఎవరు పుట్టినా సరే బంగారం అనేది ఒక సెంటిమెంట్గా ఆనవాయితీగా వస్తుంది. దానివల్ల ఎన్ని లక్షలైనా సరే మధ్యతరగతి ప్రజలు కష్టపడుతున్నారు, బంగారం కొంటున్నారు. మరి మీరు చెప్పినట్టు బంగారం ధర అంటే లక్ష ఇరవై వేలు, లక్ష ఐదు వేలకి తగ్గడానికి ఎంత సమయం పట్టచ్చు అంటారు?
ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైతే కొనటం మానేస్తారు, ఏమవుతుంది? Supply demand, సప్లై అలాగే ఉంటుంది, డిమాండ్ తగ్గిపోయింది.
అవును అవును అవును
ఇప్పుడు డిమాండ్ ఆర్టిఫిషియల్ డిమాండ్ పెంచాం, పేపర్ Gold మీద అలా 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 మల్టిప్లై చేసుకుంటూ వెళ్ళారు. వాళ్ళు అలా ఎక్యుములేట్ చేసి ఒకసారి డంప్ చేశారు, జరిగింది అది. అంతే తప్పితే పెళ్ళిళ్ళ వల్ల ఇదివరకు ఎప్పుడు లేనట్టుగా ఇప్పుడు కొనేసేసి పెళ్ళిళ్ళ వల్ల, లేకపోతే ఇంకేమైనా శ్రావణ శుక్రవారం వల్ల, మనకి ఇక్కడ మొన్న అయిపోయిన దీపావళి ఇలాగ పండగల వల్ల అలా పెరిగిన రేట్లు కాదు ఇవన్నీ.
అవును
ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్గా ఫైనాన్షియల్, ఇది ఒక కైండ్ ఆఫ్ స్కామ్. మామూలుగా stock మార్కెట్ స్కామ్స్ వినుంటారు కదా, ఇదే మెటల్ స్కామ్.
అవును.
అలా అన్ని మెటల్స్ని కూడా ఈ విధంగా వీళ్ళు పెంచుకుంటూ వెళ్ళారు, రోల్ ఓవర్ చేసుకుంటూ వెళ్ళారు.
ఓ
అంటే దీన్ని అంటే మనం stock మార్కెట్ టర్మ్స్ లాగా మెటల్స్ కూడా అలా మార్కెట్ ఎక్స్చేంజ్ ఉంది. దానిలో ఏంటంటే మనం కొంటాము, మళ్ళీ దాన్ని డెలివరీ తీసుకోకుండా మళ్ళీ ప్రీమియం కడతాము, మళ్ళీ ప్రీమియం అలా తీసుకెళ్ళి ఒకసారి డంప్ చేశారు.
అవును. చివరిగా ఏంటంటే సార్, చాలా మంది ఇప్పుడు లక్ష అరవై వేలు లక్ష డెబ్బై వేలు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఇంకా పెరిగిద్దేమో, రెండు లక్షలు అయిద్దేమో, మూడు లక్షలు అయిద్దేమో అని చెప్పేసి అవును, క్యూలో నిలబడి మరీ కొనుక్కున్నారు.
క్యూలో నిలబడి కొనుక్కున్నారు.
ఇప్పుడు వాళ్ళందరూ కూడా తల పట్టుకోవాల్సిందే కదా సార్.
మరి అంతే కదమ్మా, రిస్క్ తీసుకుంటున్నప్పుడు ఆశకి అంతుండాలి.
అవును అవును
అంతులేని ఆశ అయినప్పుడు ఇలాంటివి జరుగుతుంటాయి. సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు అంటే అంత క్యూలో నిలబడి మీకు బోల్డ్ అన్ని వీడియోస్ మన సిద్ధంబర్ బజార్లో ఇక్కడ అక్కడ దొరకట్లేదని చెప్పి బాధ కూడా పడిపోయారు.
అవును. ప్రొద్దుటూరులో అలాంటి చోట చాలా చోట్ల. అవును అవును అవును
మా పిల్ల పెళ్ళి ఉంది, మాకు బంగారం దొరుకుతుందో లేదో అని కూడా బాధపడ్డారు.
అవును
ఎందుకు అంత బాధపడాలి? సెకండ్ మార్కెట్లో బోల్డంత బంగారం ఉంది మనకి.
అవును
మనకి ముడిసరికి కాకపోయినా సెకండ్ మార్కెట్లో మనకి ముడిసరికి అంటే ఏమిటి, బార్ Gold. బార్ Gold కాకపోయినా సెకండ్ మార్కెట్లో చాలామంది ఎంతోమంది దగ్గర మన తనఖాలు పెట్టి అవన్నీ చేస్తుంటారు కదా, అవి కొనుక్కోవచ్చు కదా.
అవును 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 అవును
అలా కాకుండా ఇలా వేలం పెరిగే జనాలు వెనక వెంటపడ్డారు కాబట్టి బంగారం ఆ విధంగా వెళ్ళింది. ఇప్పుడు ఖచ్చితంగా రియలిస్టిక్ వాల్యూస్కి వచ్చి మీరు అన్నట్టుగా మరి వాళ్ళు నష్టపోతారంటే ఇంకో పదేళ్ళు ఇంకో ఐదేళ్ళు ఆగితే పండి వస్తుంది డబ్బు.
ఓ
బంగారం ఎప్పటికీ కూడా జీరో అయిపోదు కదా, ఎప్పటికీ కూడా అలా పడిపోతూ ఉంటుంది కదా, మళ్ళీ పెరుగుతుంది.
అవును
కానీ వాళ్ళు ఎక్కడ వెయిటింగ్ టైము పెరుగుతుంది, చాలా కాలం వెయిట్ చేయాలి వాళ్ళు.
ఓకే
వాళ్ళు పెట్టిన పెట్టుబడి రావాలంటే మళ్ళీ నాలుగు లక్షలు వస్తుందా రాదా చెప్పలేము. గాడ్ ఓన్లీ నోస్. ఎప్పుడు వస్తుంది గాడ్ ఓన్లీ నోస్.
అవును అవును
ఐదేళ్ళక, పదేళ్ళక, రెండేళ్ళక, మూడేళ్ళక అవన్నీ కూడా గాడ్ ఓన్లీ నోస్. ఇంకొకళ్ళు ఎవరో చెప్తున్నారు వరల్డ్ వార్ వచ్చేస్తుంది, వరల్డ్ వార్ వస్తే ఐదు లక్షలు అయిపోతుందని.
అవును పెరిగిపోయింది. అవును
అరే వరల్డ్ వార్ వస్తే మీరు నేను మనం ఎవరో మిగులుతామో మిగలము, ఎందుకు ఐదు లక్షలు అయితే పది లక్షలు అయితే
అవును. అప్పుడు ఎంత ఉంటే ఏమొచ్చింది సార్?
అంతే కదా.
అవును
సో అందువల్ల ఏంటంటే కొంచెం లాజిక్ కూడా కొంచెం ఆలోచించాలి కూడా. వరల్డ్ వార్ వస్తుంది, ల్యాండ్ రేటు పది లక్షలు అవుతుంది, బంగారం రేటు ఐదు లక్షలు అవుతుంది, ఈ విధంగా మాట్లాడేసుకుని దాని వెనకాల పడి వరల్డ్ వార్ వస్తే మనం మిగలద్దు, అనుభవించడానికి మనం ఉండాలిగా, ఉండాలా?
అవును అవును కదా.
లేకపోతే వాల్యూ ఏముంది?
అవును సార్, నిజమే. లేదు, వాల్యూ లేదు.
వంద కోట్ల ఆస్తి పరురాలు ఎవరు చూశాడు? మనుషులు ఎంతమంది ఉన్నారు?
ఎంత సంపాదించినా ఏం లాభం సార్ మనిషే లేనప్పుడు.
అందువల్ల ఇవన్నీ కూడా ఏంటంటే వేలం వెరికి సంబంధించిన వ్యవహారాలు. సో ఆచితూచి ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళు మాత్రం మన టార్గెట్ ఎంత? Two and half lakhs. Two and half lakhs silver వచ్చినప్పుడు అక్కడ two one twenty twenty four carat అప్పుడు మాత్రమే పెట్టుబడికి మళ్ళీ ఆలోచించాలి.
One lakh twenty అవును. సో మధ్య తరగతి ప్రజలు ఆగండి, బంగారం తగ్గిందని అప్పుడే మీరు బంగారం కొనకండి, ఎందుకంటే ఇంకా తగ్గే ఛాన్స్ ఉంది. నిజంగా ఇది మీకు గుడ్ న్యూస్ కదా. సో ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you sir.
నమస్తే.